ఏదైతే డయాఫ్రామ్ వాళ్ళకి సంబంధించి గతంలోనే నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది ఆ డయాఫ్రామ్ వాళ్ళు ధ్వంసమైనటువంటి పరిస్థితుల్లో మళ్లీ అదనపు భారం ఎట్లా అదే విధంగా ఏదైతే రెండు వేల ఇరవై ఏడుకి ఎట్లా కంప్లీట్ చేయగలుగుతారనేటువంటిది ఏదైతే ఆయన ప్రశ్నకు సంబంధించి మీ అందరికీ తెలుసు అధ్యక్ష ఆ రోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల్లో ప్రతి సోమవారం కూడా పోలవర్ అనేటువంటి పేజీగా మార్చుకుని డెబ్బై రెండు శాతం ఆయన ఐదు సంవత్సరాల్లో పూర్తి చేసినటువంటి పరిస్థితి అందులో భాగంగానే ఆ రోజు పద్దెనిమిది నెలలు శ్రమించి డయాఫ్రమ్ వాళ్ళను కూడా పూర్తి చేసినటువంటి పరిస్థితి అధ్యక్ష ఏదైతే వారి యొక్క ప్రభుత్వం మారిన తర్వాత ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం కంటిన్యూ అయ్యి ఉంటే ఆ యొక్క డయాఫ్రమ్ వాల్ పైన మేజర్ డ్యామ్ ఏదైతే ఉందో ఈ సిర్కమ్ రాక్ ఫీల్డ్ డ్యామ్ ఏదైతే ఉందో అది కూడా నిర్మాణం ప్రారంభించుకుని రెండు వేల ఇరవై ఏడు కల్లా పోలవరం పూర్తయి ఉండేది అధ్యక్ష కానీ దురదృష్టవశాత్తు ప్రభుత్వం మారిన తర్వాత కక్ష పూరితంగా అక్కడ పనిచేసేటువంటి ఏజెన్సీలు ఏవైతే ఉన్నాయో అన్నింటినీ కూడా రెండు వేల పంతొమ్మిది జూన్ నెలలో రద్దు చేసేసి పదిహేడు నెలలు అక్కడ ఏజెన్సీలు లేకుండా చేసి పదిహేడు నెలలు అక్కడ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి అధికారులు ఎవరికన్నా లేకుండా చేయడం వల్ల రెండు వేల ఇరవై ఆగస్టు లో వచ్చిన వరదలకు డే ఫ్రం వాళ్ళు దెబ్బతిందని అది నేను చెప్పడం కాదు అధ్యక్ష డైరెక్ట్ గా ఎవరైతే నీతి ఆయోగ్ ఏదైతే ఐఐటి హైదరాబాద్ నిపుణులు కంపెనీని పంపించారో వాళ్లే రిపోర్ట్ ఇచ్చినటువంటి పరిస్థితి అధ్యక్ష అదే విధంగా ఏదైతే చాలా క్లియర్ గా ఆ రోజు ఏజెన్సీ మార్చవద్దు ఎందుకంటే ఏజెన్సీలు మారిస్తే ఒకే వర్క్ ని ఏజెన్సీలు పనిచేస్తే రేపొద్దున ఆ వర్క్ కి ఏదైనా ప్రమాదం జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారని చెప్పి ఆ రోజు బీపీఏ కూడా ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి లేఖలు రాశారు వార్నింగ్ ఇచ్చారు రిక్వెస్ట్ చేశారు అయినా కూడా ఆ రోజు ప్రభుత్వం పెడచేవని పెట్టినటువంటి పరిస్థితుల్లోనే ఆ రోజు ఆ వాళ్ళు నష్టపోయినటువంటి పరిస్థితి అధ్యక్ష దాని వల్ల ఈ రోజు మళ్ళీ కొత్త డయాఫ్రమ్ వాళ్ళు నిర్మాణం చేసుకోవాలి అనేటువంటిది వేళ ఇంటర్నేషనల్ లో ఎవరైతే ఎక్స్పర్ట్స్ గాని వీళ్ళందరూ కూడా ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం చూస్తే దగ్గర దగ్గర మళ్ళీ తొమ్మిది వందల తొంభై కోట్ల తోటి ఈ రోజు కొత్త డయాఫ్రమ్ వాళ్ళని నిర్మాణం చేసుకునేటువంటి పరిస్థితి దుస్థితి మరి గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల వచ్చినటువంటి పరిస్థితి అధ్యక్ష నెంబర్ వన్ ఏదైతే రెండవది పోలవరం సంబంధించినటువంటి పనులకు సంబంధించి మరి రిపోర్ట్ కూడా అడిగారు అధ్యక్ష గౌరవ సభ్యులు వాస్తవంగా చూసినట్లయితే టిడిపి అదేవిధంగా వైసీపీ ప్రభుత్వంలో చేసినటువంటి ఏదైతే వారు అడిగినట్టు ప్రోగ్రెస్ చూస్తే మరి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పదకొండు వేల ఏడు వందల అరవై రెండు కోట్లు ఖర్చు పెడితే వైసీపీ హయాంలో నాలుగు వేల నూట అరవై ఏడు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టడం జరిగింది అక్ష ప్రోగ్రెస్ చూస్తే డెబ్బై రెండు శాతం జరిగింది ఇక్కడ ప్రోగ్రెస్ చూస్తే త్రీ పాయింట్ ఎయిట్ ఫోర్ పర్సెంట్ మాత్రమే జరిగింది అధ్యక్ష అదే విధంగా కేంద్రం దారి మళ్లింపు నిధులు చూస్తే టీడీపీ హయాంలో ఒక్క రూపాయి కూడా మళ్లింపు లేదు వైసీపీ హయాంలో మూడు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్లు కేంద్రం రియంబర్స్మెంట్ అమౌంట్ మరి దారి మళ్లింపు జరిగింది అధ్యక్ష అదే విధంగా ప్రశంసలు చూస్తే ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో కేంద్ర మంత్రులు ప్రశంసలు ఇచ్చారు గిన్నిస్ బుక్ రికార్డులు కూడా ఆ రోజు ఎక్కునే అధ్యక్ష మరి అదే వైసీపీ హయాంలో చూస్తే నిపుణులు పీపీఏ ఐఐటి హైదరాబాద్ వీళ్ళందరూ కూడా చవాట్లు వచ్చినటువంటి పరిస్థితి అధ్యక్ష అదేవిధంగా టీడీపీ హయాంలో ఎత్తు ఇప్పుడు కూడా ఫార్టీ ఫైవ్ అయ్యేది అధ్యక్ష కానీ వైసీపీ ఫైవ్ మీటర్లకే కన్ఫర్మ్ అయినటువంటి పరిస్థితి అధ్యక్ష అదే విధంగా అంచనా కూడా టీడీపీ హయాంలో యాభై ఐదు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్లకు ఆమోదం పొందాం అధ్యక్ష కానీ వైసీపీ హయాంలో నిధులు అడగలేనిటువంటి దైన్యం అధ్యక్ష అదే విధంగా టిడిపి హయాంలో పోలవరం అనేది ఒక పర్యాటక ప్రాంతంగా ఉంది అధ్యక్ష అదే వైసీపీ హయాంలో నిషేధిత ప్రాంతంగా ఉన్నటువంటి పరిస్థితి అధ్యక్ష